మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి లైను, పేజీ నంబర్ ఐదు వందల డెబ్బై నాలుగు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం. అయినను వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవలేదు. చాలు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా దేవుడు ఈరోజు మనకి ఒక క్రిస్మస్ సందేశాన్ని మాట్లాడుతున్నారు. చదవబడిన వాక్యములో ప్రవక్త అయిన యెషయా యెషయా గ్రంథము బైబిల్ గ్రంథములో మినీ బైబిల్ అని పిలుస్తారు. ఎందుకంటే బైబిల్ గ్రంథములో అరవై ఆరు పుస్తకాలు ఉంటే యెషయా గ్రంథములో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. యెషయా గ్రంథములో కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవిత విధానము ముప్పై తొమ్మిది అధ్యాయాలు పాత నిబంధనని, ఇరవై ఏడు అధ్యాయాలు కొత్త నిబంధనని చూపిస్తాయి. యేసుక్రీస్తు వారు పుట్టక ముందు ఏడు వందల సంవత్సరాల క్రితమే యేసయ్య భూలోకానికి వస్తాడని, ఆయన కన్యమరియ గర్భమును రూపించబడతాడని ముందుగానే ప్రవచనాలు అనేవి కూడా ఈ గ్రంథంలో రాయడం విశేషం. మరి ముఖ్యమైనది ఏంటి అంటే యెషయా గారి ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న ఉద్దేశము. యెషయా గ్రంథము కానించి మలాకీ గ్రంథం వరకు ఇజ్రాయేలీలు బబులోను యొక్క చెరసాలలో ఉన్నప్పుడు రాసిన పుస్తకాలు. వారిని తిరిగి రప్పించి దేవాలయములు కట్టించేంత వరకు కూడా ఈ యెషయా గ్రంథము మొదలుకొని మలాకీ గ్రంథం వరకు కూడా ఇజ్రాయేలీలు దేవుని వైపు తిరగడానికి దేవుడు చేసిన ప్రయత్నాలే మనకు కనబడతాయి. అయితే గమనించండి, ఈ తొమ్మిదో అధ్యాయానికి వచ్చేటప్పటికి కొంతమంది చరిత్రకారులు లేదంటే బైబిల్ పండితులు ఒక విషయాన్ని చెప్తారనమాట. ఏంటి ఆ విషయం అంటే, ఆ జైల్లోనంట, అంటే చెరసాల్లో ఉన్నారు కదా బబులోను చెరసాల్లో, ఈ చెరసాల్లో ఉన్న ప్రజలకంట ఆ చెరసాల యొక్క బానిసత్వము చిత్రహింసలో భరించలేకపోతుంటే ఈ యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో వారిని ఓదార్చడానికి, వారి పరిస్థితులు చూసి, అసలు వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇక్కడ బైబిల్లో ఏముందంటే తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో అయినను అని ఉంది. ఏమైంది అని ఒక్క విషయం ఒక్క అడుగు వెనక్కి వేసి, అంటే యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూస్తే ఇలా రాయబడింది. భూమి తట్టు తేరి చూడగా బాధలు, అంధకారము, దుస్సహమైన వేదయు కలుగును, వారు గాఢాంధకారములో తోలివేయబడుదురు అనే మాట మనం చూస్తాం. భూమి తట్టు తేరి చూడగా, దేవుడంటే భూమి తట్టు తేరి చూడగా ప్రజలంటే ఎలా ఉన్నారు అని అంటే వేదనలో ఉన్నారంట, అంధకారములో ఉన్నారంట, దుస్సహమైన స్థితిలో ఉన్నారంట, బాధల్లో ఉన్నారంట. అప్పుడు దేవుడు తన ప్రవక్త ద్వారా ఏమని రాయించాడంటే, అబ్బాయి మీ బాధలు ఎక్కువ కాలం ఉండవు, మీ సమస్యలు ఎక్కువ కాలం ఉండవు అని చెప్తూ ఈ తొమ్మిదో అధ్యాయం ఆరు వచనాల్లో మీ కొరకు దేవుడు ఏం చేస్తాడా అనే విషయాన్ని చాలా వివరంగా పొందుపరిచాడు. దానినే ఈ తొమ్మిదో అధ్యాయంలో కూడీకరించి ఒక మాట మనం బాగా హైలైట్, అది చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. ఏమని? యాల ఎనగా మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహించబడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి. శిశువుగా వస్తాడు, కుమారుడిగా మారుతాడు. ఈ ఐదు విషయాలు ఆయన మన జీవితంలో చేసి మనలను కాపాడతాడు అని చాలా క్లుప్తంగా ప్రజలకు ధైర్యాన్ని కలిగించే మాటలు ఆ రోజు రాశారు. అయితే ఈరోజు నేను చెప్పొచ్చే మాట ఒకే ఒక్క మాట, ఎందుకంటే దేవుని యొక్క అంతరంగ విషయాలు మనందరికీ తెలియాలంటే సమయం చాలదు. మనకి ఇవ్వబడిన ఈ అర్ధగంట సమయంలో ఒకే ఒక విషయాన్ని మనం నేర్చుకుందాం. అదేంటంటే, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవదు. ఇక్కడ దేశము అనే మాట మనం చూస్తే ప్రజలు, చాలాసార్లు మనం కూడా మనకున్న భారతదేశపు యొక్క సంస్కృతిని బట్టి, మనం కూడా కలిగిన బానిసత్వాన్ని బట్టి దేశం అంటే ఆ మట్టి కాదు, దేశం అంటే మనుషులో అన్నారు ఒకనొక భక్తులు. కాబట్టి ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, దేశము అంటే చెప్పక్కర్లేదు, ప్రజలు అని అర్థం. ఇక్కడ కూర్చున్న నువ్వైనా, నిలబడిన నేనైనా దేశము, దేశస్థులము. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? వేదన పొందిన దేశము అంటున్నాడు. మనుషులు ఏమున్నాయంటే ఇప్పుడు వేదన ఉంది. ఏముందండి? వేదన ఉందా? మీకు వచ్చే ఒక వేదన చెప్పండి. మీకు వచ్చే మాట అనే కంటే స్త్రీ జాతికి వచ్చే ఒక వేదన ఉంది. ఈ వేదన పడమని దేవుడే చెప్పాడు. ఏం చెప్తారు ఎవరైనా?
పురుటి వేదన.
ఎస్, ప్రసవ వేదన అని అంటారు ఎక్కువగా. ఆదికాండ మూడో అధ్యాయం ఐదో వచనం, పదిహేనో వచనం, పదహారో వచనంలో దేవుడు ఆదాము అవ్వలో ఎప్పుడైతే పాపములు చేశారో అవ్వను శపించాడు. మొట్టమొదటిగా మొట్టమొదటిగా సర్పాన్ని శపించి నువ్వు మన్ను పాకుతావు, మన్ను తింటావు అని చెప్పాడు. తర్వాత అవ్వనేమన్నాడంటే, నీవు నీ భర్త మీద వాంఛ కలిగి ఉంటావు, ప్రసవ వేదన పడతావు. ఆ ప్రసవ వేదన ద్వారానే భూలోకములో ఒక మనుష్యుడు పుడతాడు. ఆ మనుష్యుడు నరవతారై మానవ రూపి అయి సాతాను యొక్క తలను శతక కొడతాడు. అది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మదిన కాలంలో నెరవేరినట్లుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకనంటే చాలా మంది ఈ లోకంలో పుట్టారు, కానీ భార్యాభర్తల యొక్క కలయిక, పురుషుడు స్త్రీ యొక్క ప్రమేయముతో. కానీ యేసుక్రీస్తు ఒక్కడే పురుషుడు ప్రమేయం లేకుండా స్త్రీ యొక్క గర్భమున పుట్టాడు. మీరు చాలా మంది అనుకోవచ్చు ఎందుకు అని అంటే, స్త్రీ గర్భం ఒకటే బిడ్డలను ఇవ్వగలిగిన ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవం. కాబట్టి దేవుడు పరిశుద్ధాత్మ యొక్క సహాయము చేత కన్యక గర్భవతి అయి కుమారుని కని ప్రసవ వేదన పడి ఒక బిడ్డను కన్నట్లుగా చూస్తాం. కాబట్టి లోకమంతటికి ఒక వేదన ఉంది, ప్రసవ వేదన. ఒక భక్తుడు అంటున్నాడు, లేదా నేటి కాలం మందు శాస్త్రవేత్తలు తత్వవేత్తలు అంటున్నారు, ఒక స్త్రీ గర్భవతి అయి ప్రసవ వేదన పడడం చాలా కష్టం అంట. ఈ మధ్యకాలంలో ఈ మాట నేనైతే అనకూడదు, కానీ ఒక మాట మీకు చెప్తున్నాను అనమాట. ప్రసవ వేదనలు ఉన్నాయా అంటే లేవని చెప్పాలి. ఎందుకని సిజరిన్ వచ్చేసింది, కోసేస్తున్నారు, తీసేస్తున్నారు. మీకు తెలుసా, ఒకప్పుడు జిల్లా ఆసుపత్రిలో శిశు ప్రసూతి ఆసుపత్రి అనేవారు. అంటే ఇక్కడ ప్రసవ వేదనే చేస్తామమ్మా, సిజరను చెయ్యము అనేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే అది లేదు, ప్రాథమిక అని మార్చేశారు. కానీ ఒకప్పుడు శిశు ప్రసూతి అనేవారు. ప్రసవ వేదన అనేది ఒక ఇరవై ఎముకలు ఒకేసారి ఎరక్కొడితే వచ్చే కలిగే నొప్పి భరించరాని బాధ. ఇది స్త్రీకి దేవుడిచ్చిన గొప్ప బహుమానం. ప్రసవ వేదన అంటున్నారు, బహుమానం అంటున్నారు అంటే నిజమే కదా. ఆ బిడ్డ బయటికి రాగానే, ఆ చేతిలోకి అందవగానే ఏం మర్చిపోద్దంట?
బాధ మర్చిపోయి.
బాధలన్నీ మర్చిపోతాయి. అంటే అర్థం ఏంటంటే ఆ బిడ్డ ఏం తీసివేశాడు తల్లికి? మబ్బు అనే వేదనను తీసివేశాడు, మబ్బు తీసివేశాడు. ఆ ప్రసవ వేదన పడిన హింస, నేను అంటాను తొమ్మిది నెలలు ఎన్ని బాధపడతారో తల్లి.
తెలుసుగా మీకు, నేను చెప్పాలి మళ్ళీ. మొదటి రెండు నెలలు తినడానికి తిండి సరిగ్గా ఏమండి వాంతులు వస్తాయి, వికారంగా ఉంటది, కళ్ళు తిరుగుతాయి, పులుపు తినాలని ఉంటది. నేను చెప్పక్కర్లే, మీకు ఎలా తెలుసు అంటే ఏం చెప్తావు. కాబట్టి గమనించండి, ఒక ఒక తండ్రిగా మేము దగ్గరుండి అనేకులు చూస్తాం కాబట్టి, అనేకుల కొరకు ప్రార్థిస్తాం కాబట్టి వాళ్ళు అంటారు, అయ్యా నిజంగా ప తల్లి పడుతున్న వేదనకి నా రెండు చేతులు ఎత్తి నేను వారికి వందనాలు చెప్తాను. కారణం ఏంటంటే ప్రసవ వేదన అనేది చాలా భయంకరం. ఇంకా కొన్ని వేదనలు ఉన్నాయి. రోగ వేదన, మనుషులు చేసిన అపరాధములు బట్టి దేవుడు ఆ మత్తయి సువార్త నాలుగు ఇరవై నాలుగులో అనేకల రోగ బాధలను తీసివేసినట్లు, వేదనలు తీసివేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. ఇంకా కొంతమంది ఉన్నారు శ్రమల వేదన. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ శ్రమ అనుభవించారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా ఆయన సెలవిస్తూ ఉంటాడు ఆ వేదన గురించి. కానీ ఏ వేదన పొందినా పొందకపోయినా దేవుడు నరక వేదన మట్టుకు ఇవ్వకూడదని కోరుకుంటున్నాడు. ఎందుకంటే లూకా సువార్త పదహారో అధ్యాయంలో ధనవంతుడు ఒకడు ఉంటాడు. నరకానికి వెళ్ళినప్పుడు మాట అంటాడు, అయ్యా ఈ నరక వేదనకి నా సహోదరులు రాకుండా ఉండినట్లుగా ఎవరినైనా పంపించి దేవుని సువార్త ప్రకటించండి. కాబట్టి ఏ వేదన పొందిన మనుషుడు ఏ వేదన పొందకూడదని, నరక వేదన పొందకూడదని దేవుని ఉద్దేశం. కాబట్టి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ప్రజలందరి మీద ఉన్న మబ్బును తీసివేయడానికి దేవుడు ఎందుకు వచ్చాడు? అసలు మబ్బు అంటే ఏంటి? అసలు మబ్బు అంటే ఏంటి? అసలు మనుషులు ఎందుకు నరక వేదన అనుభవిస్తున్నారు? నరక వేదన పొందకూడదని చెప్పి దేవుడు ఎందుకు వేదన పొందుచున్న జనుల మీద, దేశము మీద నేను మబ్బును నిలవనివ్వను అని అంటున్నాడు. అసలు మబ్బు అంటే ఏంటో ఒకసారి చూద్దామండి. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం అందరం ఒకసారి బైబిల్ గ్రంథంలో తెరిచి ఆరు వందల ఆరో పేజీ, ఆరు వందల ఆరో పేజీ నేను చదువుతున్నాను. ఇరవై రెండవ వచనం, మంచు విడిపోనట్లు నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగినట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు మాటలు పదాలు వాడాడు. మంచు, మబ్బు అన్నాడు. మంచు అంటే అతిక్రమం అంట, మబ్బు అంటే పాపం అంట. ఈ రెండు నేను తొలగిస్తాను, ఈ రెండింటి నుంచి మిమ్మల్ని విమోచిస్తాను, తుడిచివేస్తాను అంటున్నాడు. ఇప్పుడు బైబిల్ మనకి ఏం చెబుతుంది? వేదన పొందిన దేశము, నరక వేదన పొందుచున్న మనుష్యులు, మనుషులందరినీ కూడా నరకం అంట లాగుతుందంట, ఏడవబడుతున్నారంట. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం చివరి వచనములో నరకపు యొక్క అంచుల్లో ఉన్నారంటండి మనుషులందరూ కూడా. కారణం ఏంటంటే తప్పించే నాదుడు లేడు. ద్వితీయోపదేశ కాండంలో మాట ఉంటది, ఆమెకు వివాహము జరగడానికి ప్రధానము నిశ్చయించబడింది. అయితే కొంతమంది ఆమెను బలాత్కారము చేయబోతుంటేనంట రక్షకుడు లేనందున ఆమె అన్ని కేకలు వేసినా ఎవరు లేరంట, రక్షించేవాడు లేకపోయేటప్పటికి అనే మాట రాయబడుతుంది. అక్కడ రక్షకుడు లేడు. కానీ ఈరోజు మనకందరికీ ఒక శుభవార్త ఏంటండి, రక్షకుండు దయించి నాడట మన కొరకు పరమ రక్షకుండు దయించి నాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నరక వేదన పొందుచున్న ప్రజలకు దేవుడు ఏమన్నాడంటే మబ్బు నిలవనివ్వను. మబ్బు అనగా పాపము. మనుషులలో ఎందుకు మనిషి నరక వేదన పడుతున్నాడు, నరకానికి ఎందుకు వెళ్తున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాప పరిహారం లేక. పాప పరిహారం ఎలా అవుతుంది అని అంటే మనందరికీ తెలుసు, పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనములో అంటాడు, మీరందరూ కూడా వెండి బంగారము క్షయమైన వస్తువులతో విమోచించబడలేదు. సాతాను అంటే మనందరినీ లాక్కుంటే దేవుడు అన్నాడు, నేను మిమ్మల్ని వెండితో కొనలా, బంగారంతో కొనలా, ఏమి ఇచ్చుకున్నాడు చెప్పండి? క్రీస్తు యొక్క కలువరి రక్తం ఇచ్చి ఇక్కడ కూర్చున్న నిన్ను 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 ఏం చేశాడు చెప్పండి?
ఎక్కడా?
అందుకని కొరింథీ రాసిన పత్రిక దేవుడు రాస్తూ అంటాడు ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో, మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాను అనమాకని. ఇప్పుడు మన మన చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మాట్లాడేవారు, నెత్తి మీద రూపాయి పావలు పెడితే రూపాయికి కూడా ఎవడు కొనరా అని, లేదా రూపాయి పెట్టిన పావలా కూడా ఎవడు తీసుకోడు అంటే అర్థమేం తెలుసా? నీ నెత్తి మీద రూపాయి ఉంది కానీ పావలా కూడా ఎందుకు కొనంటే నువ్వు ఏమంటే ఆ ఆ పావలో కూడా అనవసరం అనుకుంటారంట. నెత్తి మీద రూపాయి ఉంది తీసుకోవచ్చు కదా, నేను తీసుకోవడం వల్ల దాని వెనకాల నువ్వు వస్తావు. నెత్తి మీద రూపాయి చూసుకుంటే నిన్నెవడు భరిస్తాడు? కాబట్టి అందుకనే నిన్ను ఎవడు భరిస్తాడురా అని చెప్పడానికి, నీ వల్ల ఉపయోగం లేదు అని చెప్పడానికి, నువ్వు నిష్ప్రయోజకుడు అని చెప్పడానికి ఆ పదాన్ని వాడేవారు అన్నమాట. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నరక వేదన పొందుచున్న మానవుడు నరకములో పడిపోకుండా, ఒక మబ్బు అనే పాపము మనల్ని లాక్కెళ్ళిపోకుండా దానిని నేను నిలవనివ్వను. మనుష్యులు అని పిలువబడుతున్న నరక వేదనకి చెందకుండా, పాపం వల్ల ఏడవకుండా నేనే నరవతారిగా భూలోకానికి ఉద్భవిస్తాను. అందుకని లూకా సువార్త పంతొమ్మిది పదిలో నశించిన దానిని వెతక రక్షించుటకు యేసుక్రీస్తు ఈ భూలోకానికి వచ్చినని. మొదటి తిమోతి పత్రిక మొదటి పదిహేనవ వచనములో ఆయన పాపులను రక్షించుటకు ప్రధానుడిగా వచ్చాడని, పాపుల రక్షకుడిగా ఆయనను పిలిచారని ఎన్నో విషయాలు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఆ రోజు యోసేపుతో అంటాడు, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన ఈ భూలోకంలో ఉద్భవించాడు. కాబట్టి మరియను చేర్చుకున్నట్టుకు నీవు భయపడవు.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము, ఒక ధైర్యము, ఈ క్రిస్మస్ సందేశం ఏంటి అంటే, వేదన పొందుతున్నావా? నరక వేదన, నరకంలో వెళ్ళిపోతాను, నా పాపానికి పరిహారం లేదు, నేను ఎన్నో పాపాలు చేశాను, చెప్పకూడని పాపాలు, విప్పుకూడని పాపాలు, నా పాపాలే కనుక నా భర్తకు చెబితే, పాపాలే కనుక నా భార్యకు చెబితే, పాపాలే కనుక నా పిల్లలకు చెబితే, పాపాలే కదా నా తల్లిదండ్రులకు తెలిస్తే నా పరిస్థితి ఏంటి? ఒక భక్తుల పాట రాశాడు, దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్య. ఎందుకని? అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై, సంచరించితి లోకములో వంచన చేసితి ఎందరినో, వంచన చేసితి ఎందరినో. ఎంతో మంది జీవితాలను పాడు చేయడానికి అపరాధిగా సాతానుకు స్నేహితుడిగా మారి వాడికి ఎన్నో సహకారం చేశాను ప్రభువా. ఈరోజు నేను అపరాధి, దేవా నేను పాపిని, నా పాపాలు క్షమించు. అలాంటి పాపములకు రోమా ఎనిమిది ఒకటి ప్రకారము ఏ శిక్ష విధి లేదని, మనుషులందరూ రోమా మూడు ఇరవై మూడు ప్రకారము మనుషులందరూ కూడా దే పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారని ఎరిగిన దేవుడే నరవతారిగా భూలోకానికి వచ్చి నీ మీద ఉన్న పాపపు మబ్బు ఇక నిలవదు, నేను తీసివేస్తున్నాను. అందుకని మత్తయి సువార్త మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో కూడా ఏమని రాస్తాడంటే, కొంతమంది ఉన్నారంట నఫ్తాలి ప్రజలు, చీకటిలో మగ్గిపోతున్న ప్రజలు, చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూడబోతున్నారు. వారిలో రక్షకుడు అనే కిరీటము, అరుణోదయ దర్శనము వారు పొందబోతున్నారు. అసలు మబ్బు అంటే పాపము ఉండడం వల్ల మనుషులు ఎందుకు నశించిపోతున్నారు? ఈరోజు మన వాక్యం ఏంటి? వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవదు. నరక వేదన పొందుచున్న ప్రజలకు రక్షకుడిగా యేసు క్రీస్తు ప్రభువారు వారి పాపాలను ఎందుకు ఎలా తీస్తాడు అని మనం ఆలోచన చేస్తాం. అసలు మబ్బు అనే దాంట్లో ఉన్న కొన్ని పరమార్థాలు ఏమంటే, మబ్బు వచ్చిందంటే ఏమొస్తుంది అర్థము? వాన. వాన చేసే పని ఏంటి? వాన చేసే పని ఏంటి కొంచెం చెప్పండి, సరదాగా మామూలుగా మాట్లాడుకుందాం. వాన చేసే పని ఏంటి? వాన వస్తే భలే ఉంటది కదండి.
మట్టి
బురద చేసి పడేస్తుంది. వాన వరదగా మారుస్తుంది, కొట్టుకొని తీసుకెళ్ళిపోతుంది. ప్రయాస, భారము, చిరాకు. పాపం చేసే వాళ్ళని అడగండి, మనం హాయిగా ఉన్నావా? మీకు ఉదాహరణ చెప్తా. నాకు ఇక్కడ చేమ కుట్టింది అనుకుందాం కాసేపు, దాన్ని చంపేశా. కానీ కుట్టినప్పుడు కొంచెం సురుక్ అని చెప్పి ఏమంటే దాన్ని గోకుతా ఉంటే ఎలా ఉంటుంది అంటే హాయిగా ఉంటుంది. ఆపేసాను అనుకోండి, అబ్బాయి మళ్ళీ చెప్తున్నారే, నొప్పిగా ఉంటుంది.
నొప్పిగా ఉంటుంది.
గోకుతా ఉంటే హాయిగా ఉంటుంది, ఆపితే నొప్పిగా ఉంటుంది. అలాగని చెప్పి గోకి గోకి గోకితే ఏమైంది? అది పుండు అయిపోద్ది.
పుండైపోతుంది.
పుండు కాస్త షుగర్ బీపీ ఉంటే అది కా చెయ్యే తీస్తాడు, కాలే తీస్తాడు. మామూలుగా ఉంటే దానికి మళ్ళీ గాయాలకి మందులు, సెప్టిక్లు గదుగు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, పాపం కూడా అంతే. మొదటగా తినేటప్పుడు చేసేటప్పుడు హాయిగానే అనిపిస్తుంది. కానీ ఏడది వర్షములాగా వరదగా మారి వర్షములాగా మనుషుల జీవితాలను కొట్టుకుని తీసుకెళ్ళిపోయినట్లుగా మనుషులను. అందుకే లూకా సువార్తలో మాట రాశాడు, ఆ మాట చదువుతూ చూడండి. లూకా సువార్త పన్నెండో అధ్యాయము యాభై నాలుగో వచనాన్ని మనం చదివితే, లూకా సువార్త పన్నెండో అధ్యాయం యాభై నాలుగు, మరియు ఆయన జనసమూహంతో ఇట్లా నేను మీరు పడమటి నుండి మబ్బు పైకి వచ్చిన చూచినప్పుడు వాన వచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు, అలాగనే జరుగును. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పడమటి నుండి వచ్చే మబ్బు వానను తీసుకొస్తుందంట. కాబట్టి పడమటి నుండి వచ్చే శోధన, పడమటి నుండి శత్రువులు వస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాన బైబిల్ చెప్తుంది, ఈ నా మాటలు విని, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కానీ చదువుకుంటే, ఈ నా మాటలు విని దాని చొప్పున జరిగించువాడు బండ మీద ఇల్లు కట్టుకోవడం వల్ల వాన వచ్చును, వరద వచ్చును, గాలి విసిరెను. అతడు బండ మీద ఉన్నాడు కాబట్టి నిలవబడ్డాడు. ఇసుకలో ఒక ఆయన ఇల్లు కట్టాడట. ఈ నా మాటలు చెప్పని ఇల్లు కట్ట మాట వినని వాడు ఒకడు ఉన్నాడు, ఇసుకలో ఇల్లు కట్టుకున్నాడు. వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి వచ్చింది, బలము లేనందున కొట్టుకుపోయింది.
కొట్టుకుపోయింది.
వాడికి ఇక బ్రతుకు లేదు, వాడికంటూ జీవితం లేదు, వాడికంటూ అండలేదు, వాడికి ఏమీ లేదు. ఇక వాన మనిషిని ఏమీ లేకుండా దిక్కుమాలిన స్థితికి తీసుకొస్తుంది. పాపము చేసే మనిషి అయోమయ దిక్కుమాలిన స్థితికి చేరుతాడు. అందుకనే వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవదు అన్నాడు. మళ్ళీ చెప్తున్నాడు, వేదన అంటే నరక వేదన, మబ్బు అనగా పాపము, దేశము అనగా ప్రజలు. నరక వేదన పొందకుండా ప్రజలను దేవుడు పాపము నుండి నేను తీసివేయడానికి ఈ భూలోకంలో నరవతారిగా వచ్చానని చెబుతూ, మబ్బు అనే వాన మిమ్మల్ని ఎలాగ పాపం మనుషులు ఎలాగ చేస్తుందంటే మనుషులకి ఆధారం లేకుండా చేస్తుంది.
దేవుని మీదకి రానివ్వదు. పాపంలో ఉన్నప్పుడు అన్ని అందరూ నన్నే చూస్తున్నారు, నన్నే చూ గమనిస్తున్నారు అని చెప్పి సిగ్గుమాలిన వాడిగా చేస్తుంది, దిక్కుమాలిన వాడిగా చేస్తుంది, ఆధారం లేని వాడిగా చేస్తుంది. కాబట్టి మబ్బు నిలవకుండా, నీకు ఆధారం లేదు అని చెప్పకుండా దేవుడు అన్నాడు, నేను ఇమ్మానుయేలుగా మీ మధ్యకి రాబోతున్నాను, నేను మీకు సదాకాలము తోడుగా ఉండబోతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన వెలుగుగా వచ్చి ఏం చేస్తాడంటే నిన్ను పరీక్షిస్తాడు, మూసుకుపోయిన నీ కళ్ళను తెరిపిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, చేయందిస్తాడు, నేనున్నాననే ధైర్యాన్ని ఇస్తాడు. అందుకని అంటున్నాడు, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవదమ్మా. మబ్బు వచ్చిందంటే మరేం చెప్తావు? చీకటి. మబ్బు రాగానే ఏం చేస్తా చెప్పండి? మొత్తం అందరినీ తల్లేదో చెల్లేదో అన్నేదో తమ్ముడేదో తెలియకుండా చేస్తుంది. పాపం కూడా అంతే. పాపం చేసినప్పుడు ఏం తెలియదు అంటే వాయ వారసులు తెలియవంట. నేనేం చేస్తున్నాను, నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి అని ఆలోచన ఉండదు. ఇక నా ఎదుట ఉంది తల్లా చెల్ల అక్క తమ్ముడా ఏం తెలియదు, ఇక కళ్ళు మూసుకుపోయినరా అంటారు. అందుకని నిజంగా మనుషులు పాపము చేయడం వల్ల కళ్ళు మూసుకొని బ్రతుకుతుండగా ఐగుప్తులంటే మూడు రోజులు చీకట్లో ఉన్నారు, దిక్కుముక్కు లేకుండా పోయారు. కూర్చున్నవాడు కదలలేకపోయాడంటే అక్కడి నుంచి. ఎందుకంటే కదిలితే ఏం గుర్తుకుంటాము? వెలుగుంటేనే మనుషుల జీవితంలో అడుగు అడుగు వేయగలరు, నడవగలరు, పని చేయగలరు. చీకటిలో పాపం ఉన్నవాడు ఏ పని చేయలేడు, ఉన్న చోట నుంచి లేవడు కూడా లేవలేడంట. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, మనిషిని లేవకుండా చేసేది పాపం. అందుకే దేవుడు ఏమన్నాడంటే, చీకటి పొందిన దేశం మీద నేను మబ్బు నిలవకుండా చేస్తాను, చీకటిలో నడిచే ప్రజలకు నేను వెలుగుగా మారుతాను. దేవునికి మహిమ కలుగును కాక. ఇంకా చీకటి వచ్చిందంటే ఏం చేస్తుంది? ఇక మరుగు, ఎదుటి వాడిని కనబడకుండా చేస్తుంది, ఎదుటి ఏముందో తెలియకుండా చేస్తుంది. అలాంటి వాడిని అడగండి, దేవుడు లేడు ఇంకేముడు లేడు అంటాడు. అంతే, నన్ను రక్షించే నాదుడే లేడు అంటాడు. ఎందుకంటే మనిషిని అయోమయ పరిస్థితులు పడవేసేది మబ్బు, ఏమీ కనబడకుండా చేసేది మబ్బు, బ్రతుకే లేకుండా చేసేది మబ్బు. అందుకే ఈరోజు నేను వాక్యాన్ని ముగిస్తూ చివరికి మాట చెప్తున్నాను, వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవనట్లుగా పాపములో ఉన్నావేమో, శాపములో ఉన్నావేమో, అంధత్వంలో ఉన్నావేమో, నీ మీద ఒక నీతి సూర్యుడిగా యేసు క్రీస్తు ప్రభు వారు ఉద్భవించాడు తల్లి. వెలుగు అనే వెలుగు నీ జీవితంలో నా జీవితంలో కలగడానికి. గెహాజీ అని ఒక ఆయన ఉన్నాడంట. శత్రు సైన్యం అంతా వచ్చినప్పుడు ఆ దైవజనుడు అడుగుతాడు, అయ్యా ఇక మనం అయిపోయాం, అయ్యా నీకు మనోనేత్రాలు తెరవమని నేను ప్రార్థన చేస్తాను. అప్పుడు నువ్వేం చూస్తావు తెలుసా? పరలోక సైన్య సమూహాన్ని చూస్తావు, నీ పక్షం ఎవరున్నారో చూస్తావు, అగ్ని రథములు కలిగిన దేవుణ్ణి చూస్తావు, అవతార మూర్తిని చూస్తావు. అందుకే నా పాట రాశాడు, అందాల తార అరుదించే నాకే రవీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుదాం.
అంబర కీర్తి అవని
ఏమయ్యేటట్టు ఆయన అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుదాం. ఎందుకంటే ఒకప్పుడు దేవుడికి అవతారమే లేదు. ఆయన శరీరధారిగా వాక్కై ఉన్న దేవుడు, శబ్దమై ఉన్న దేవుడు, ఏమీ లేని దేవుడు అన్ని అయిన వాడిగా వచ్చాడు. సృష్టికర్త అయిన దేవుడు మనిషి అవతారిగా భూలోకానికి వచ్చి మన కొరకు చనిపోయిన ఈ రోజు క్రిస్మస్ ఈస్టర్ కొరకే. యేసయ్య పుట్టింది చనిపోవడానికే. అందుకనే నీ కొరకు నా కొరకు కల్వరిలో చనిపోవడానికి బాలయేసులుగా భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి యవన దశలోనే మరణించి నీ కొరకు నా కొరకు నరకాన్ని తప్పించిన ఆ యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచిన మనము, తండ్రి ఏ పాపం చేశానో నా పాపము నాకు మబ్బులాగా చుట్టుకుందయ్యా. దావీదు అంటాడు, దేవునికి నాకును ఏ మబ్బు లేదు అని. యాభై తొమ్మిది యెషయా గ్రంథం ఒకటో వచనంలో, విననేరకున్నట్లు నా చెవులు మందము కాలేదు, లక్ష్యింప నేరకున్నట్లు నా హస్తము కురచ కాలేదు. నా పాపములే నీకు నాకు అడ్డుగా ఉన్నాయి ప్రభు, మబ్బుగా ఉన్నాయి ప్రభు, అడ్డుగా ఉన్నాయి, తీసివేయి. మనం కూడా ప్రార్థన చేసుకుందామా? తల వంచని వేదన పొందిన దేశం మీద మబ్బు నిలవదు. ఇదే మన అంశము. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.